గుంటూరు జిల్లా తురకపాలెంలో మరణాలపై ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పటికే దేశ విదేశాల నుంచి కూడా వైద్య బృందం వచ్చి అక్కడ శాంపిల్స్ని కూడా కలెక్ట్ చేశారు, ల్యాబ్కి కూడా పంపించి ఏం జరుగుతుందని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము అంటున్నారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. సార్, ఏంటి అసలు చాలా పెద్ద ఎత్తున మరణాలు జరుగుతున్నాయి తురకపాలెంలో, అసలు ఏం జరుగుతుంది అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏం చెప్తారు మీరు?
లేదు, మామూలుగా ఏంటంటే గుంటూరు జిల్లాలో సంవత్సరానికి వెయ్యి మందికి తొమ్మిది మరణాలు సంభవిస్తున్నాయి మామూలుగా. అంటే రెండు వేల ఐదు వందల జనాభా కలిగి రెండు వేల రెండు ఐదు వందల జనాభా కలిగిన చోట మీకు ఇరవై మూడు పాయింట్ ఐదు శాతం సంవత్సరానికి మరణాలు సంభవిస్తాయి, అక్కడ జరుగుతున్నాయి సగటున. దేశవ్యాప్తంగా వెయ్యి మందికి ఏడు మరణాలు జరగడం మామూలు విషయం. తర్వాత ఎనిమిది మరణాలు Andhra Pradesh లో జరుగుతున్నాయి, అది కూడా సహజం. ఇక్కడ తొమ్మిది మరణాలు జరుగుతున్నాయి. అంత అలార్మింగ్ సిచ్యువేషన్ కాదు. కానీ రెండు నెలల్లో ప్రధానంగా జూలై ఆగస్టు నెలల్లో పది పది మరణాలు జరగడం అనేది చాలా నిజంగా అది దురదృష్టకరమైన విషయం. వాటిని ఆ క్షేత్రస్థాయి నుంచి తెలుసుకోవడం ఆలస్యమైంది. అక్కడ రెండు ప్రధానంగా కారణాలు ఏమైందంటే, ఒక ఊర్లో ఉంటున్న రాయి తొలగిపోవడం వల్ల అమ్మవారు కారణంగా ఇవి జరుగుతున్నాయని వారు భావించడం ఒకటి, రెండోది స్థానికంగా ఉంటున్న ఆర్ఎంపీలని వీళ్ళని సంప్రదించడం ఒకటి, మూడోది ఒకటి సొంతంగా తీసుకోవడం, లేదా ఇంట్లోనే ఉండేసి సొంత వైద్యం చేసుకోవడం, లేదా ప్రైవేటు వీటిలోకి వెళ్ళడం, ఇవి చేస్తూ వచ్చారు. దాని కారణంగా మరణాలు సంభవిస్తూ వస్తున్నాయి. తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలోకి వచ్చిన తర్వాత ఎందుకు మరణాలు సంభవిస్తున్నాయని వచ్చిన తర్వాత తర్వాత పత్రికలు కూడా కథనాలు వచ్చాయి. ప్రభుత్వ ఆసుపత్రి వచ్చిన తర్వాత మా యంత్రాంగం ఇదయింది. అయితే ఎన్ని రకాల పరీక్షలు చేసినప్పటికి కూడా కల్చర్ టెస్టులు పరీక్షలు చేసినప్పుడు కూడా విషయం బయట రాలేదు. ఏ రకాల ఏంటంటే మొత్తానికి సూడమల్లి బ్యాక్టీరియా కావచ్చు, దాని కారణంగా మెలియాయిడోసిస్ కావచ్చు అనే విషయం నిర్ధారణలోకి వచ్చింది. అయితే రకరకాల వాళ్ళని ఐసీఎంఆర్ని కానీ లేదా ఎయిమ్స్ బృందాన్ని కానీ దాని ముందు ఆర్ఆర్టీ టీంలను కూడా పంపడం జరిగింది. అయితే వీటిని దీనికి కారణం ప్రధాన కారణాలు కూడా గుర్తించే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇది ఊర్లలో కొద్దిగా చిన్న కొన్ని పరిశుద్ధమైన ఇటువంటి విషయాల్లో ఇది ఉంటే వాటిని ఇవాళ పెద్ద ఎత్తున పరిశుద్ధ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దగ్గరికే మంచినీరు, భోజన వసతి కూడా కల్పించి ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ వైరస్ బారిన పడుతున్న, బ్యాక్టీరియా బారిన పడుతున్న వారి సంఖ్య తగ్గుతూ ఉంది. అయినప్పటికీ కూడా అప్రమత్తంగా ఉంటున్నాం. ప్రతి దీన్ని గమనిశితంగా పరిశీలిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా వీరిని స్వయంగా సమీక్ష నిర్వహించారు. మా బృందాన్ని
అంటే ఇతర దేశాల నుంచి కూడా వైద్య బృందం వచ్చి శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నారు. ఎలాంటి శాంపిల్స్ కలెక్ట్ చేసుకున్నారు? ఏ ఏ దేశాల నుంచి కూడా ఈ వైద్య బృందం తురకపాలెంలో పర్యటిస్తుంది?
అంటే మెయిన్గా మెయిన్గా ఏంటంటే బ్లడ్ శాంపిల్స్. ఇప్పుడు మన జీజీహెచ్ గుంటూరులో చేస్తే మోకాల్లో పస చీమ ఎక్కువ ఉంది తీస్తే దాంట్లో మెలియాయిడోసిస్ అని బయటపడింది. అందుకని సాయిల్ టెస్టులు చేస్తున్నారు, తర్వాత బ్లడ్ శాంపిల్ చేస్తున్నారు, లేదా వాటర్ శాంపిల్స్ మూడు కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి పరిస్థితులు అప్పుడప్పుడు ఇతర దేశాల్లో కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. మన దగ్గర కూడా కొన్ని దక్షిణాది రాష్ట్రాల్లో వచ్చాయి. ఈ పరిస్థితి Andhra Pradesh లో గతంలో లేని కారణంగా ఇవాళ వాటిని గుర్తించే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే లోతుగా పరిశీలించి దాన్ని పూర్తిగా పూర్తిగా నిర్మూలించే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఈ బ్యాక్టీరియా కొన్ని సంవత్సరాల పాటు శరీరంలో కానీ కొన్ని సంవత్సరాల పాటు సాయిల్లో ఉండిపోతుందని, తర్వాత చిన్న చిన్న కట్స్ ఏమైనా కాలికి చిన్న చిన్న గాయం ఏదైనా ఉంటే వాటి ద్వారా బ్యాక్టీరియా వ్యాపిస్తుంది కాబట్టి దాన్ని మరింత లోతుగా పరిశీలిస్తున్నాం.
ప్రధానంగా ఏంటి మరణాలకు కారణం అంటే ఏం తెలుసుకోగలరు ప్రాథమికంగా ఇప్పటివరకు?
ఇప్పటిదాకా ఉన్న దీని ప్రకారం అయితే ఈ సుడమల్లి బ్యాక్టీరియా కారణంగా వచ్చిన మెలియోడిసిస్ అనేది చూస్తున్నాం. ప్రతి వ్యక్తి ప్రతి కేసును విడివిడిగా పరిశీలిస్తున్నాం కాబట్టి ఇంకా ఆ పరిశీలనలో ఉంది, అధ్యయనం కొనసాగుతూ ఉంది.
అంటే ఈ వైరస్ ఒకరి నుంచి ఒకరు వ్యాప్తి చెందుతుంది, ఎలా వ్యాప్తి చెందుతుంది?
ఇది కంటీజియస్ వైరస్ బ్యాక్టీరియా కాదు, ఇది బ్యాక్టీరియా, ఇది ప్రధానంగా వైరస్ కాదు. ఈ వ్యక్తి నుంచి వ్యక్తికి పోయేది కాదు, కానీ సాయిల్లో ఉన్న లేదా వాటర్ ద్వారా వచ్చిన ఈ రకంగా సంక్ర వస్తుంది తప్పిస్తే వ్యక్తి ద్వారా సంక్రమించేది కాదు. ప్రధానంగా నేను చెప్పాను కదా, చిన్న గాయం ఉంటే సాయిల్లో కూడా ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు బ్యాక్టీరియా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. దాని మీద అనేక రకాల స్టడీస్ జరిగాయి. మరింత విస్తృతంగా వీటిని లోతుగా పరిశీలిస్తున్నాం.
అంటే లండన్ నుంచి కూడా ఏమైనా బృందాలు వచ్చినాయి సార్, యూకే నుంచి
మాట్లాడుతున్నారు బయట దేశాల నుంచి కూడా. నేను ఇది విధంగా ఫలానా ఫలానా అని చెప్పలేను, బట్ మన దేశం నుంచి ఆ నిపుణులందరూ వచ్చి పరీక్షలు నిర్వహిస్తున్నారు.
రైట్. తురకపాలెంలో జరుగుతున్న మరణాలపై ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఇప్పటికే దేశ విదేశాల నుంచి, అంటే ఇటు ఎయిమ్స్ నుంచి అదేవిధంగా ఇతర దేశాల నుంచి కూడా వైద్య బృందం వచ్చి శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నారు. రక్త నమూనాలు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సాయిల్ ఏదైతే భూమిలో ఉన్నటువంటి ఆ సాయిల్ కావచ్చు, ఆ నీరు, ఇలా అనేక రకాల శాంపిల్స్ని కూడా కలెక్ట్ చేసి ఈ మరణాలకు ఏంటి కారణం, దీనికి సమస్య పరిష్కారానికి ప్రస్తుతానికైతే మాత్రం చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఈ మరణాలు గుర్తించడంలో కొంత ఆలస్యమైన వాట మాట వాస్తవమే. అది గుర్తించడంలో ఆలస్యమైంది కాబట్టి ఇంతమంది చనిపోయారు. సాధారణంగానే రోజుకు ఎనిమిది మంది తొమ్మిది మంది చనిపోవడం అనేది సహజమే. కాకపోతే ఈ మరణాలు కాస్త పెరిగిన నేపథ్యంలోనే దాని తీవ్రత తెలిసింది కాబట్టి ఖచ్చితంగా తురకపాలెంలో ఏం జరుగుతుందనే దాని మీద ఇప్పటికే దేశ విదేశాల నుంచి కూడా వైద్య బృందాలను తీసుకొచ్చి పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఖచ్చితంగా దీనికి ఒక సమస్య పరిష్కారం చూపిస్తామంటున్నారు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి Satyakumar Yadav. Camera person Vijetha Naresh, T V nine, Anantapuram.